Praise the Lord. ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరట మీ అందరికీ శుభములండి. ఈరోజు మన బైబిల్ ధ్యానంలో సామెతలు 4వ అధ్యాయం 1వ వచనం నుంచి 5 వచనాలు మనం ఈరోజు నేర్చుకుందాం. కుమారుడులారా, తండ్రి ఉపదేశమును వినుడి, మీరు వివేకము నొందుకుండునట్లు ఆలకించుడి. నేను మీకు సదుపదేశము చేసేదను, నా బోధను త్రోసివేయకుడి. నా తండ్రికి నేను కుమారుడుగా నుంటిని, నా తల్లి దృష్టికి నేను సుకుమారుడనై ఏక కుమారుడినై ఉంటిని. ఆయన నాతో బోధించును, నాతో ఇట్లా నేను, నీ హృదయము పట్టుదలతో నా మాటలు పట్టుకొనిమ్ము, నా ఆజ్ఞలు గైకొనిన ఎడల నీవు బ్రతుకుదువు. జ్ఞానము సంపాదించుకొనుము, బుద్ధి సంపాదించుకొనుము. నా నోటి మాటలు మరవకుము, వాటి నుండి తొలగిపోకుము. పిల్లలు, ఈ మాటలు మీకు అర్థమయ్యిందా? తల్లిదండ్రుల మాటలు మీరు వినాలి అని దేవుడు బోధిస్తూ ఉన్నాడు. ఎందుకంటే ఆ తల్లిదండ్రులు మీకు జ్ఞానము, దైవభక్తి మీకు నేర్పించటం వల్ల మీరు బ్రతుకుదురు అని కూడా దేవుడైతే మనకి స్పష్టంగా తెలియచేస్తున్నాడు. అందుకని మీరు తల్లిదండ్రులకు లోబడిన బిడ్డల వలె మీరు జీవించాలని నేను కోరుకుంటున్నాను. గాడ్ బ్లెస్ you పిల్లలు, గాడ్ బ్లెస్ you.